నమస్తే ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to my channel Vicky family YT. Okay friends, ఈరోజు వీడియో ఏంటంటే మన తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఒకటే ఒక్క న్యూస్ ట్రెండ్ అవుతుంది. అదే న్యూస్ చెప్పగలరా? నేను చెప్తాను. ఆన్లైన్ పచ్చళ్ళ బిజినెస్. ఓకేనా? ఈ ఆన్లైన్ పచ్చళ్ళ బిజినెస్ ఏంటో, దీని రూపురేఖలు ఏంటో, దీంట్లో ఉండే స్కామ్ ఏంటో, దీనిలో ఉండే మంచి ఏంటో చెడేంటో ఈరోజు మీకు మొత్తం ఈ పూర్తి వీడియోలో మీకు చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే మాత్రం మర్చిపోకుండా Vicky family YTని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ షేర్ ఇవ్వండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది చికెన్ పచ్చడి. ఎక్కడదో తెలుసా? నేను ఏ ఆన్లైన్లో ఏ వెబ్సైట్లో దీన్ని నేను పెట్టలేదు. ఇది కేవలం మా ఇంట్లో చేసిన చికెన్ పచ్చడి. మా అమ్మ మధిర నుంచి నా కోసం 2 కేజీల చికెన్ పచ్చడి చేసి నా కోసం పంపించింది. సో ఈ చికెన్ పచ్చడి మీరు చూసుకున్నట్లయితే ఇది మనకి 2 కేజీల చికెన్ పచ్చడి. చూసారా ఫ్రెండ్స్, ఇంట్లో చేసుకున్న పచ్చడికి బయట చేసుకున్న పచ్చడికి ఎంత క్వాలిటీ, ఎంత తేడా ఉంటుందో. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి 2 కేజీల చికెన్ పచ్చడి ఈ టోటల్గా. ఓకేనా? ఈ 2 కేజీల చికెన్ పచ్చడికి నాకైన కాస్ట్ ఎంత అంటే జస్ట్ నాకు 750 రూపీస్ పడింది. 2 కేజీల చికెన్ పచ్చడి ఇంట్లో పెట్టుకుంటే 750 రూపీస్, 400 రూపీస్ చికెన్, అల్లం కొంచెం ఒక 70 రూపీస్ అల్లం, ఆయిల్ ప్యాకెట్ 1.5 litre oil packet, పల్లీ నూనె, కొంచెం కారం, కొంచెం ఉప్పు, ఇంకేముంటాయి ఫ్రెండ్స్ మనకి ధనియాలు, ఇంకా కొన్ని కొన్ని ఐటమ్. ఓవరాల్గా ఎంత చూసుకున్నా 2 కేజీల చికెన్ పచ్చడికి నాకైనా కాస్ట్ వచ్చి 700 రూపీస్. మనకి ఇప్పుడు ఆన్లైన్లో చూస్తే మటుకు ఒక్కొక్క పచ్చడి పావు కేజీ అంటే 250 grams equal to 450 rupees, 500 rupees చొప్పున దోపిడీ చేసేస్తున్నారు ఈ ఆన్లైన్లో చికెన్ పచ్చడి. మరి దీనికి ఎంత వర్తబుల్ అనేది మీరే చూసుకోండి. వెబ్సైట్లో దయచేసి మీరు ఏ చికెన్ పచ్చడి కూడా పెట్టకండి మీకు. సో నేను చెప్పేది ఏంటంటే నాకైన కాస్ట్ 700 రూపీస్, 750 రూపీస్, అంతమించి నాకు ఎక్కువ కాలేదు. టేస్ట్ వైజ్గా వస్తే చాలా చాలా బాగుంది. ఎలా ఉందో నేను మీకు టేస్ట్ కూడా చేసి చూపిస్తాను. కాకపోతే ఏంటంటే ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే చాలామంది ఇప్పుడు వెబ్సైట్స్లో, యూట్యూబ్లో చాలామంది గొడవ పడుతున్నారు. మేము పెట్టాము వెబ్సైట్లో, మేము ఆన్లైన్ పేమెంట్ చేసేసాము, మాకు ఇంకా పచ్చడి రాలేదు. కొంతమంది ఏమో, ఇప్పుడు నేను పేరు మెన్షన్ చేయదలుచుకోలేదు, రీసెంట్గా చాలా పెద్ద గొడవ అయింది యూట్యూబ్లో. ఒక చికెన్ పికిల్స్ కొంతమంది చేసిన బ్యాడ్ లాంగ్వేజ్ వల్ల, కస్టమర్స్ తోటి ఏదైతే చెడుగా మాట్లాడడం వల్ల వాళ్ళ బిజినెస్ డౌన్ఫాల్ అయిపోయింది. సో జాగ్రత్త. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాం మనం చికెన్ పచ్చడి దగ్గరికి. చూద్దాం.
కొంచెం కారం ఎక్కువ ఉంది అనిపిస్తుంది, అయినా సరే బాగుంటుంది. చూసారు ఫ్రెండ్స్ ముక్క ఎలా ఉందో గట్టిగా. చికెన్ పచ్చడి అంటే ముక్క గట్టిగానే ఉంటుంది. అదిరిపోయిందండి, చాలా బాగుంది నిజంగా. ఫ్రెండ్స్ మీరు కూడా ఇంట్లో చేసుకుని తినండి. దయచేసి మీరు ఆ వెబ్సైట్స్లో పెట్టేసి నాకు ఆర్డర్ రాలేదు, మేము లేట్ అయిపోయాం అంటే మాత్రం చేసేది ఏం లేదు. పక్కా కొలతలతో నేను మీకు నెక్స్ట్ వీడియోలో చికెన్ పచ్చడి ఎలా చేస్తాను ఏంటో అది కూడా నేను మీకు చూపిస్తాను. ఓకేనా? కొంచెం సాంబార్తో టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఈ ఫ్రైలు కానీ వేపుళ్ళు కానీ ఏదైనా పప్పుచారులో కానీ ఇంకేదైనా టమాటా చారులో వేసుకుని తింటే అదిరిపోయిద్దండి. సూపర్ అండి. అమ్మ చేతి వంట, అమ్మ చేతి వంట ఎన్ని లక్షలు కోట్లు ఇచ్చినా సరే మనకు దొరకదండి. ఫ్రెండ్స్ నేను చెప్తున్నా వన్స్ అగైన్, నాకు 750 to 700 మధ్యలోనే 2 కేజీల చికెన్ పచ్చడి నాకు అయిపోయింది. ముక్క చూసారా ఫ్రెండ్స్, నూనెలో మంచిగా వేగింది కదా, మంచి గట్టి పడింది. ఈ ముక్కకు కూడా మంచిగా ఉప్పు కారం పట్టింది, చాలా బాగుంది. తిరిగేలేదండి, చెప్తున్నా కదా. దయచేసి ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా? మర్చిపోకుండా Vicky family YT ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. Love you all, bye, thank you.